నమస్తే అడుసుమిల్లి శ్రీనివాస్ గారు, welcome to Icon Politics.
నమస్కారం అండి.
ఎస్ సార్, నిన్న మోదీ సభ ఏదైతే అమరావతిలో జరిగింది కదా, సభ జరిగిన తర్వాత చాలా మంది 5 లక్షల పైగా జనం అక్కడ రావడం జరిగింది. మోదీ గారిని చూడడం కానీ, అమరావతి ఏమిస్తారని చెప్పడం, ఆయన స్పీచ్ వినడం కానీ, Chandrababu naidu గారి స్పీచ్ వినడం కానీ, అవి మొత్తం ఓవరాల్ గా చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్?
ఇక్కడ అంటే చాలా మంది ఈ అమరావతి రీస్టార్ట్ సభ విషయంలో రకరకాల వ్యాఖ్యానాలు వికృతంగా లేకపోతే వేటకారంగా వెక్కిరిస్తా మాట్లాడుతూ ఉన్నారు, గేలి చేస్తూ ఉన్నారు. కానీ అది చాలా అవసరం అండి. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం మోడీ గారే స్వయంగా శంకుస్థాపన చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అవసరం ఏంటి అని చెప్పేసి అనే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ 10 ఏళ్లలో మొదట Chandrababu naidu గారు ప్రారంభించిన తర్వాత బాలారిష్టాలో వాళ్ళు దాన్ని ఒక సమగ్రంగా దాని ఒక ప్రణాళిక ఇవన్నీ వేసుకోవడంలో కొద్దిగా సమయం పడుద్ది. అంటే అనేక విమర్శలు వస్తూ ఉంటే దాన్ని విమర్శలు రాకుండా ఉండటం కోసం కూడా ముందు జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటారు. అంతేకాకుండా ఎన్జిటిలో కేసులు అవి వేసేసి చాలా ఇబ్బంది పెట్టారు.
ఓకే.
అంటే ఆయన 5 ఏళ్ళు ఉన్నాడు కదా, అప్పుడు పూర్తి చేయలేకపోయాడు అనేటువంటి వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, రాజధాని అనుకున్న తర్వాత ఆ భూములు సేకరించడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, తర్వాత ఒక రూపురేఖలు తీసుకురావడానికి ప్రయత్నాలు, ఒక ప్లానింగ్, అది కూడా కొంత సమయం తీసుకుంటుంది. ఎందుకంటే 1కి 10 సార్లు ఆలోచించాలి, చాలా శాశ్వతంగా దశాబ్దాల తరబడి ఉండాలి కాబట్టి.
ఓకే.
దానికి ఎన్జిటి కేసులని రకరకాల బొడ్డోళ్ళతో సహా మొత్తం అందరూ ఇష్టం మాట్లాడారు, కేసులు వేశారు, రుణ సంస్థలకి అప్పులే వద్దని లేఖలు రాశారు. ఎంత విష ప్రచారం చేయాలో అంత చేశారు. అమరావతిని భ్రమరావతి అన్నాడు, అమరావతి అన్నారు, రకరకాలుగా ప్రచారం చేశారు. ఎవరి కోసం అమరావతి అని పుస్తకాలు వేశారు, విక్రించారు, రైతుల త్యాగాన్ని గేలు చేశారు, ఇవన్నీ చేశారు. దానివల్ల కొంత ఆలస్యమైంది. వాళ్ళ ఆ బాలారిష్టాలు దాటుకున్నట్టుగా అధికారం పోయింది.
అవును.
ఇక తర్వాత కదా 5 సంవత్సరాల్లో మనం పదే పదే అనేక సార్లు చెప్పుకున్నాం వాళ్ళు చేసిన దుర్మార్గం, అరాచకం అంతా కూడా. ఆ రైతులు, భూములు ఇచ్చిన రైతుల పట్ల వాళ్ళు వ్యవహరించిన తీరు, మహిళల పట్ల వాళ్ళు క్రూరంగా హింసించిన తీరు అని చూసిన తర్వాత వాళ్ళ శోకం వాళ్ళ శాపమే వెంటాడింది, ప్రజాగ్రహం వెల్లువెత్తింది, వాళ్ళని బయటకు ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా తోసేసింది. ఇది మనంతా చూసాం ఇటీవల కాలంలో.
అవును.
మరి అక్కడ విధ్వంసం, అక్కడ ఎంత విధ్వంసం చేశారంటే రోడ్లు తవ్వేసి ఆ కంకర పట్టిపోయారు ఆ మెట్టలో. అలాగే కొన్ని చోట్ల ఫిల్లింగ్ చేస్తారు కదా ఫౌండేషన్లకు అది, ఆ ఫిల్లింగ్ చేసిన దాంట్లో మట్టి ఇసుక ఎత్తుకుపోయారు, నిర్మాణ సామాగ్రి ఎత్తుకుపోయారు.
ఓకే.
అంటే దాన్ని అలా ఎత్తుకుపోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నారు యంత్రాంగం.
వాళ్ళు కావాలని ప్రోత్సహించారు నాయకులు, వాళ్ళ అనుచరులు ఎత్తుకుపోయారు, అమ్మేసుకున్నారు. చాలా దురదృష్టకరమైన విషయం, ఇప్పటి వరకు దృష్టికి రానిది, మాకు వార్తల్లో రాలేదు. మరి అలా చేసి అమరావతి సామాగ్రిని దొంగిలించిన వారిని రోడ్లు తవ్వుకుని పట్టుకుపోయే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నట్టుగా ఏమీ న్యూస్ రాలేదు. అసలు చర్యలు తీసుకున్నారో లేదో తెలియదు.
అవును.
ఇది చాలా దురదృష్టకరం అండి.
అవును.
ఆ విషయంలో ఈ ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోయినా అప్పుడున్న అధికారులని ప్రాసిక్యూట్ చేయాలి, అప్పుడు కానీ వాళ్ళు దొరకరు.
అవును.
అంటే అటువంటి పని మళ్ళీ చేయాలంటే ఆలోచించాలి. మీరు దాని మీద చర్యలు తీసుకోకపోబట్టే కదా అరటి తోటలు తగలబెట్టినట్టు ఇవాళ మోడీ గారు సభ జరుగుతుంటే పక్కన తొల్లూరులో ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో. అది ఎవడన్నా ఆ అగ్ని ప్రమాదం జరగడానికి ఏం అవకాశం ఉంటుందండి అక్కడ? అప్పటికప్పుడు అంటుకుని ఉంటాయి. ఎవడో ఒకడు ఉద్దేశపూర్వకంగా అంటించకపోతే అవన్నీ ఎందుకు అంటుకుంటాయి? ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు మేము పదే పదే చెప్పేది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు కాదండి, అరాచక శక్తి, ఆర్థిక ఉగ్రవాది, యాంటీ సోషల్ ఎలిమెంట్.
అవును.
అతను ఫాలో అయ్యే వాళ్ళు కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్సే. అది గమనించుకుని పనిచేయమని చెప్తా ఉన్నాం మేము. వాళ్ళు విసుక్కున్న కోపం వచ్చినా సరే మేము పదే పదే చెప్పేది అందుకునే. ఎందుకంటే మీరు చేసుకునే పనులు సజావుగా సాగాలన్నా, మీరు ఆటంకాలు లేకుండా ఉండాలన్నా, మీరు నిజంగా 24 గంటలు కష్టపడతారు. ఆ కష్టాన్ని ఫలితం దక్కాలంటే ఇటువంటి ఆటంకాలు, పురుగులు, విషం, మంచినీటి బావిలో విషం కలిపి ఇటువంటి మనుషుల్ని మీరు చాలా దూరంగా పెట్టాలా, లోపల పెట్టాలా. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అమరావతి ఖచ్చితంగా ఒక ఉత్సవంలా పండగలా జరుపుకోవాల్సిందే. ఎందుకు జరుపుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులకి, అలాగే దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ అమరావతి అనేటువంటిది బ్రాండ్.
అవును.
ఆ బ్రాండ్ పరిచయం చేయాలంటే ఈ దేశ ప్రధాని ఉండాలి ఆ సభలో, ఆయన చేత పునరంకితం చేయాలి. అప్పుడే మీకు ఏమవుతుందంటే అమరావతి పేరు మారుమోగుద్ది. అక్కడ పదే పదే అమరావతిని ఆయన ఒక మాట చెప్పాడు మోడీ గారు, ఏమి ఇచ్చాడు, ఏమి ఇవ్వలేదు, ఇంకేమి ఇవ్వాలంటే ఆల్రెడీ వాళ్ళు జనవరిలోనే ఆంధ్రప్రదేశ్కి ఏం చేయాలి ఇటీవల కాలం చేస్తున్నారు. మనం సంతృప్తికరంగానే ఉన్నది.
అవును. అవును.
మనం ఇచ్చి కొద్ది ఇక్కడికి వచ్చి చేయటం ఆల్రెడీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదలెట్టారు వాళ్ళు. అనేక పాజిటివ్గా ఉన్న అంశాలు. ఇక పదే పదే వాళ్ళని ఉద్దేశపూర్వకంగా విమర్శించాలనుకుంటే అది భావజాలం విరుద్ధమైతే అది వేరే కథ. కానీ అమరావతి ఆంధ్రప్రదేశ్ విషయంలో మోడీ గారిని, కేంద్రాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో విమర్శించాల్సిన అవసరం లేదు. గతం గత అనుకోవాల్సిన పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఉన్నాడు కాబట్టి, మోడీ గారు లాంటి వాళ్ళు అప్పట్లో అతను 151 సీట్లు గెలిచాడు కాబట్టి డెఫినెట్గా ప్రజాభిప్రాయం అనుకూలంగా ఉందేమో అనుకుని అతను సపోర్ట్ చేసి ఉండొచ్చు. అతను అరాచకాలను అడ్డుకట్టేయాలి. కానీ కందకలేని దురద కత్తిపెట్టుకు ఎందుకంటే ప్రజలే పట్టించుకున్నట్టు మాకెందుకు అనుకుని ఉండొచ్చు కూడా.
అవును.
ఇప్పుడు తర్వాత ప్రజాభిప్రాయాన్ని బట్టి వాళ్ళు మారారు. రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు ఒపీనియన్స్ మార్చుకుంటారు.
అయితే ఒకటి మాత్రం చరిత్రతో పాటు మనం కూడా మర్చిపోలేం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అరాచకానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డి అతను కొత్తాసుగా పలికినాళ్ళు అనేటువంటిది చరిత్రలో బ్లాక్ పేజెస్, నల్ల పేజీలు అవన్నీ.
ఓకే.
అది మనకు ఎప్పుడు కూడా పీడకల వెంటాడుతూనే ఉంటుంది. ఆ పీడకల మళ్ళా రాకూడదంటే ఆ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాళ్ళు వేళ్ళు కత్తిరించాలి, ఆ విషవృక్షాన్ని కోల్చాలి.
Okay.
ఆ ప్రయత్నంలో ఉన్నారు, ఆ పనిలో ఉన్నారని చెప్పి అనిపిస్తూ ఉంది.
Okay.
ఇక్కడ ఆ అమరావతి రైతుల్లో భరోసా కల్పించాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ అందులో భాగస్వామ్యం కల్పించాలి అన్న ఉద్దేశం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దాన్ని నేను ఆహ్వానిస్తా ఉన్నాను.
సార్, అమరావతి అనేది ఒక రాజధాని కాదు, అమరావతి అనేది ఒక శక్తి అని మోడీ గారు చెప్పడం జరిగింది.
దాన్ని కొంతమంది విమర్శిస్తారు. ఎస్, ఎగ్జాక్ట్లీ,
సో ఈ మాట పట్ల, మీ మాట పట్ల మీ స్పందన ఏంటి సార్?
డెఫినెట్గా. ఎందుకంటే అమరావతి అనేటువంటిది క్షేత్రమయమండి. ఆ ప్రాంతానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. ఇప్పుడు రాణి రుద్రమదేవి లాంటి వాళ్ళు అక్కడ ప్రజా వైద్యశాలలు నిర్మించి శాసనాలు చేయించారు. ఆచార్య నాగార్జున సహా అక్కడ నడయాడిన నేల బౌద్ధం విలసిల్లింది. ఈ ప్రపంచానికి నాగరికత నేర్పింది. ఆ నదీ తీరాల్లో ఉండబట్టే అక్కడ భారత ఉపఖండాన్ని పరిపాలించారు. అక్కడి నుంచి అమరావతిని రాజధానిగా చేసుకుని మోడీ గారి మాటలు మనం అనేక సార్లు చెప్తూ వచ్చు, దేవతల రాజధాని అమరావతి. ఆయన కూడా అదే చెప్పాడు, ఇంద్రుడి రాజధాని అమరావతి అని చెప్పాడు ఆయన. అక్కడ దగ్గరలో దుర్గమ్మ తల్లి ఉంది, ఒక శక్తిగా అభివర్ణించారు. నిజంగానే మహిళా శక్తే కదా ఇవాళ అమరావతిని తిరిగి కాపాడుకోగలిగింది. అతను అంత దుర్మార్గుడు.
అవును.
జగన్ లాంటి అరాచకవాదమే పోరాటం అంటే మాట్లాడండి. మనం వాళ్ళు ఏదో తేలిగ్గా చూసి వాళ్ళు ఇష్టమైనట్టు కించపరిచే వ్యాఖ్యలు చేయటం, వాళ్ళందరినీ వేధించడం అనేటువంటి చాలా కొంతమంది దాన్ని సరదాగా తీసుకుని ఉండొచ్చు, జోక్గా తీసుకుని ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ బుద్ధులు కురచ బుద్ధులు కాబట్టి అలా ఆలోచిస్తారు. జగన్ రెడ్డి లాంటి వాడిని ఎదుర్కోవడం అంటే మాట్లాడండి అతని అరాచకాన్ని వీళ్ళందరూ వీరులండి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు ఎవరైనా సరే వీరులే.
ఓకే.
వారు శౌర్యము ప్రతాపం మనం ప్రశంసించి తీరాల్సిందే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మామూలు అరాచకం చేశారా, వాళ్ళు దాడులు చేశారు, దుర్మార్గాలు చేశారు, అరాచకాలు చేశారు. వెళ్ళి పోలీసులు వెనకాల దాక్కునేవారు. పోలీసు వాళ్ళు సొంత సైన్యంగా వాడుకున్నారు.
ఓకే.
పోలీసు డిపార్ట్మెంట్లోకి కృష్ణానగర్లో పోలీస్ స్టేషన్లు వేయించి కూడా మామూలు గూండాలని, రౌడీ షీటర్లు తీసుకొచ్చి ప్రజల మీద దాడి చేయించారు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఎదుర్కోవడం మాట్లాడి ఖచ్చితంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు రాష్ట్రంలో ఉన్న వీరోచితంగా పోరాడిన వాళ్ళందరూ కూడా మనం అభినందించి తీరాలి.
అవును.
వాళ్ళందరికీ కూడా ఈ అమరావతి రీస్టార్ట్లో వాళ్ళందరి భాగస్వామ్యం కూడా ఉంది.
ఓకే.
ఎందుకంటే మాటల కానీ అదొక ఉత్సాహం, సంతోషంగా జరిగింది, ఆహ్వానించాలి. ఇక నుంచి ఇక కూటమి అమరావతి గురించి మాట్లాడుకోం.
ఓకే. ఓకే.
ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒకసారి ప్రారంభించారు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దాన్ని విధ్వంసం చేశాడు, తిరిగి పునర్నిర్మాణంలో పడ్డారు. ఇక ఆ పనిలో ఉండిపోవాలి. ఇక ఈ కూటమి ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేయాల్సినప్పుడు మోడీ గారు 49 సంస్థలు నిన్న ఇనాగ్రేషన్ తర్వాత శంకుస్థాపన చేశారు. దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఉత్తరాంధ్రకి ఏమిస్తున్నారు, అలాగే రాయలసీమకి ఏమిస్తున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు అనేటువంటివి అక్కడ కూడా అన్నీ కూడా ప్రారంభమైనాయి. వాటి మీద ఫోకస్ చేసి వాటిని ప్రజలకు అర్థమైనా చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే కొన్ని అమరావతి గురించి ఆల్రెడీ చెప్పారు, ఇక నిన్నటితోటి ఆ పీక్స్కి వెళ్ళింది.
ఓకే.
ఇక మీరు దాని గురించి దాని పని చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ మిగతా ప్రారంభాలు ఏం చేస్తున్నారంటే చెప్పాలి.
ఓకే.
అలాగే క్వాంటమ్ కూడా రాజధానికి రావడం అనేటువంటిది చాలా శుభ పరిణామం. చెట్టు చాప కింద నీరులో Chandrababu naidu గారు తన పని తాను చేసుకుపోతున్నాడు. రాబోయే 2-3 సంవత్సరాల్లో రాష్ట్రంలోని యువతకి వాళ్ళు చెప్పిన 20 లక్షలు మించి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
ఓకే.
అంటే మీరు స్టార్టింగ్లో వండుతున్నప్పుడు మసాలా వాసనలు వస్తాయి కానీ వండిన తర్వాత పలావ్ గుమగుమలు అన్నట్టుగా డెఫినెట్గా బాగుంటుంది.
అవును.
ఇక 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి వీళ్ళకి ఒక అంది వచ్చిన అవకాశం, కేంద్ర సహకారం కూడా ఉంది కాబట్టి డెఫినెట్.
అవును.
ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఒక దుష్ట శక్తి, దుర్మార్గుడు, పైశాచిక ప్రభుత్వం ఉన్నవాళ్ళు, సంతోషాలని సంబరాల్ని పంచుకోలేని వ్యక్తిత్వం ఉన్నవాడు, మనస్తత్వం ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న అతన్ని పిలిచారు, అతను రాలేదు.
అవును.
ఇది ఒక విధి అంటారు దీన్నే, అంటే డెస్టినీ. ఎలాగంటే అమరావతి అనేటువంటిది భారత ఉపఖండాన్ని ఒకనాడు వేల సంవత్సరాల క్రితం ఈ భారత ఉపఖండాన్ని పరిపాలించిన ప్రాంతం. అనుకోకుండానో లేకపోతే ఉద్దేశపూర్వకం యాదృచ్ఛిగా ఏం జరిగిందో తెలియని అమరావతి మళ్ళీ రాజధానికి వచ్చింది చూడండి.
అవును.
అలాగే ఇప్పుడు ఆ రాజధానిని అతను విధ్వంసం చేయాలనుకున్నా, రాజధాని కాకుండా చేయాలనుకున్నా కానీ మళ్ళా ఇప్పుడు అదే రాజధానిగా ఉంది. ఎవరైతే దాన్ని రాకుండా చేయాలనుకున్నారో వాళ్ళే మట్టి కొట్టిపోయారు.
ఓకే.
చూసారా, ఇది మీకు డెస్టినీ అనిపించట్లేదా? మీకు అనిపించట్లేదా?
అవునవును.
ఇంకో విషయం చెప్తున్నానండి మీకు. రఘురామకృష్ణరాజు గారు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే 4 సంవత్సరాల మడమ తిప్పని పోరాటం చేశారు. మామూలు పోరాటం కాదు, చావు అంచులకు వెళ్ళిపోయాడు, కొట్టి చంపేయడానికి చూశారు.
అవును.
ఆయన రాష్ట్రంలో అడుగుపెట్టడం కూడా వందలాది కేసులు పెట్టారు. ఆయన స్వయంగా ఆయన నియోజకవర్గానికి అడుగుపెట్టడం లేదు. ఆయన ఎంపీ ల్యాడ్స్, ఆయన నిధులు ఎవరికైనా కూడా వాటిని కూడా విడుదల చేయడానికి అడ్డం పడేవారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఆవిష్కరణ సమయంలో మోడీ గారి చేతుల మీద జరిగింది 22 జూలై 4వ తారీఖు. వాళ్ళ రఘురామకృష్ణరాజు గారు ప్రోటోకాల్ ప్రకారం ఆ ప్రధానమంత్రి గారి వేదిక మీద ఆయన పంచుకోవాలి, స్థానిక ఎంపీ కాబట్టి. ఆ కార్యక్రమానికి వెళ్ళటానికి ఆయన రానివ్వకుండా అన్ని విధాలు అడ్డుపడ్డాడు.
అవును.
ఆయన ఏ మార్గంలో వస్తాడో, రోడ్డు మార్గం వచ్చినా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, ఒకవేళ ఫ్లైట్లో వచ్చినా సిద్ధంగా ఉన్నారు.
అవును.
హెలికాప్టర్ మీద వెళ్దామంటే దానికి అనుమతి ఇవ్వలేదు. ఆఖరికి ట్రైన్లో ఒక సెంట్రల్ మినిస్టర్ గారు ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి దాంట్లో వెళ్తే దానికి ఆటంకం ఉండదు అనుకుని దాంట్లో బుక్ చేసుకుని నేను ఉన్నాను ఆ బృందంలో. అందరు బయలుదేరితే మాకు సమాచారం వచ్చింది, పిడుగురాళ్ళలోను సత్తెనపల్లిలోను దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
హ్మ్.
ఒకవేళ మేము తలుపులు వేసేసుకుంటే భోగి తలుపులు పెట్రోల్ పోసి తగలబెట్టడానికి ప్లాన్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఇంకో కవర్ ఏమొచ్చిందంటే సెంట్రల్ మినిస్టర్ గారు ఆ ట్రైన్ ఎక్కట్లేదు, ఆయనకి రేపు మర్నాడు వేరే బై ఎయిర్ ఏర్పాటు చేశారు, ఆయనకి ఈ విషయాలు తెలియకపోవచ్చు, మీకు ఇది క్యాన్సిల్ అయిందని మీకు రేపు పొద్దున్న ఫ్లైట్ అరేంజ్ చేశారు కాబట్టి మీరు ఆగండి అని చెప్పారంట. అంచేత ఆయన ఆగిపోయాడు.
ఇది మాకు తర్వాత తెలిసింది మేము దిగిపోయిన తర్వాత. అంటే మా ఒక రకంగా వాళ్ళు ఎంత కుట్రలు పన్నారో చూడండి. మాకు ఈ లోపల ఏం చేశారంటే వాళ్ళు అక్కడ భీమవరంలో, నర్సాపురంలో, భీమవరంలో అక్కడ రాజుగారి అభిమానులు, సానుభూతి పరులు, రాజుగారికి ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని, ఫ్లెక్సీలు వేయించిన వాళ్ళని ఒక ర్యాలీ తీశారు వాళ్ళు రాజుగారిని ఆహ్వానిస్తా. వాళ్ళందరిని అరెస్ట్ చేసి వాళ్ళు చిత్తగొట్టేసి వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళ ముందు వాళ్ళని హింసించి ఆ తల్లిదండ్రుల చేత రాజుగారు ఫోన్ చేయించారు. మీరు వస్తే మా వాళ్ళు చంపేస్తారంటున్నారు, దయచేసి రాజుగారు మీరు ఆలోచించండి అని బతిమాలితే అందులో కొంతమంది మేము చచ్చిపోయినా పర్లేదు మీరు రండి అని అడిగారు.
ఓకే.
కొంతమంది మా వాళ్ళు పోతే పోతారు, మీరు రావాలన్నారు. కొంతమంది అయితే మెజారిటీ చాలా పాపం బాధపడిపోతున్నారు.
ఓకే.
వాళ్ళందరూ బాధ చూడలేక రాజుగారి ఆ ప్రయాణాన్ని విరమించుకున్నాడు. ఆ వాళ్ళు మేము బేగంపేటలో దిగిపోయాం అందరం.
ఓకే.
ఏంటండి మీరు ఇది, ఎందుకంటే అవాళ ఆయన రావాల్సి ఉన్నా, ఆయన రావాలనుకున్నా రాకుండా అడ్డుపడ్డాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అదే మోడీ గారి ప్రోగ్రాము ఇవాళ అతనికి ఆహ్వానం ఉన్నా అతను రాకుండా యలహంకెళ్ళి దాక్కున్నాడు. అట్ the same టైం ఇక్కడ అదే మోడీ గారిని ఒక రాజ్యాంగబద్ధ పదవిలో నిటారుగా నిలబడి ఆహ్వానించాడు రఘురామకృష్ణరాజు గారు.
అవును. అవును. అవును.
చూసారా అంటే విధి ఎలా ఉందో, డెస్టినీ ఎలా మారిపోయిందో, అదే విధి అంటే అర్థమైందండి.
అవును. అవును. అవును.
అంటే మనకు కనిపించిన శక్తి ఉంటుంది.
అర్థమైంది.
మనం ఒకవేళ ఏమైనా చేయలేకపోయినా, ఈ దుష్ట శక్తిని ఎదుర్కోలేకపోయినా ఒక ప్రకృతి అనేటువంటి ఉంటుంది, ఒక డెస్టినీ. అది ఎప్పటికప్పుడు మీకు మనం తీసి పాడేయకూడదండి ఇటువంటి వాటిని. ఇప్పుడు మీ కళ్ళ ముందు దీనికి ఏ సమాధానం చెప్తారు చెప్పమనండి ఈ విధి గురించి, దాన్ని యాదృచ్ఛికున్న వాళ్ళు.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆహ్వానం ఇచ్చినప్పటికీ రాలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి గాని క్యాపిటల్ గాని మొత్తం వ్యతిరేకి అని మనం నిర్ధారించవచ్చా?
కాబట్టి ఎవడైనా సరే అయ్యా మనం వ్యతిరేకాన్ని ఇంకా నిర్ధారించడం ఏంటంటే, అతను బద్ధ వ్యతిరేకి, ఈర్ష్యాలువు, అసూయతో రగిలిపోయేవాడు, కుళ్ళుపోతుతనం ఉన్నవాడు, ముఖమంతా ముడుచుకునేవాడు. అమరావతి పేరు చెప్తే వాళ్ళ ముఖం చూడటానికి కూడా ఇష్టపడదు.
అమరావతి అంటే నాకు ఇష్టమే, కానీ మూడు రాజధానులు పెట్టడం అది చాలా ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరిగిందని గతంలో ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాను.
ఇప్పుడు ఎందుకు ఏడుతున్నావు అంటే దోళ్ళగడ్డి కోసం అన్నట్టుగా మీకు వాళ్ళు అలాగే మాట్లాడతారు. దాని గురించి అమరావతిని ఎంత విధ్వంసం చేయాలో మనం కళ్ళారా చూసాం. అతను మనిషిగా అతను అసలు మనిషిగా ఉండటానికి అర్హత లేదు సమాజంలో.
అవును.
అటువంటి ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయాడంటే అతను విధ్వంసం ఏ రేంజ్లో ఉంటుందో మన అందరికీ టేస్ట్ చూపించాడు. కాబట్టి మనం ఇంకా అతని గురించి చాలా మంది అంటారు, పదే పదే అతను ఖచ్చితంగా మాట్లాడుకోవాలా. ప్రతిరోజు అతను అరాచకాన్ని గుర్తు చేయాలా. అతను అరాచకాలు ఒకటా రెండా, మనుషులు చంపి ఇంటికి డెలివరీ ఇచ్చి నడి రోడ్డు మీద ఒక వైద్య నిపుణుడిని పెడరెక్కలు విడిచిపెట్టి కట్టిన దాన్ని మొదలెడితే అమరావతిలో రోడ్లు తవ్వుకెళ్ళిపోయిన విషయం దాకా ఒక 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 పెద్ద మనిషిని, లెజెండరీ పొలిటీషియన్ అసెంబ్లీలో కుటుంబ పరంగా అవమానించిన దాంతో సహా మొత్తం ప్రతిరోజు చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇది చరిత్ర ఒక పాఠం అవ్వాలి.
ఓకే.
రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అంటే జగన్మోహన్ రెడ్డి చూపించాల.
ఓకే.
తన తొయ్యి తను పోయి తను ఎలా తవ్వుకుంటున్నాడు అనేటువంటి దానికి ఉదాహరణ చూపించాలి. విధి గురించి కూడా చెప్పాలి. ఇలాగ అధికారం ఉంది కదా కళ్ళు మూసిపోయి అధికార మదంతో వ్యవహరిస్తే, ఒళ్ళు కోవికి వ్యవహరిస్తే ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్తారు, అమాయకులు అనుకున్న ప్రజలు ఎలా బుద్ధి చెప్తారు అనేటువంటి జన సునామీ ఎలా వస్తుంది అనేటువంటిది దాని గురించి అని చెప్పుకోవాలి అతని గురించి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోకుండా ఎందుకుంటామండి?
ఓకే.
అతను ఇవాళకి ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా, అధికారం పోయిన తర్వాత కూడా ఎందుకు పోయిందని సమీక్ష చేసుకోకుండా ఇవాళకి తన చర్యలు సమర్థించుకుంటా మూడు రాజధానులే మా విధానం అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, ఒక వ్యక్తుల మీద, ప్రాంతం మీద, కులాల మీద, మతాల మీద ఏడ్చే వీళ్ళని ఆ సమాజంలో ఉండనివచ్చా?
అవును. అవును.
వీళ్ళని వెలివేయాలి కదా. వీళ్ళందరినీ తీసుకెళ్ళి వెలివేయటం అంటే బయట పంపించడం కాదు, హాయిగా ఉంటారు. అలాగైతే జైల్లో పెట్టేయాలండి వీళ్ళందరినీ.
ఓకే.
నిన్న అక్కడ ప్రమాదం, అక్కడ తుళ్ళూరులో ఏం జరిగింది అగ్ని ప్రమాదం, వాళ్ళందరి మీద కేసులు పెట్టాలా. అక్కడ ఎవడు గట్టిగా మాట్లాడుతున్నాడు అందరూ లోపల తీసుకెళ్ళి పెట్టాలా. ఎందుకంటే అది చెప్పాలి, చెప్పించాలి వాళ్ళ చేత, కొట్టి చెప్పించాలి వాళ్ళ చేత.
ఓకే.
ఇలాంటివి ఉపేక్షించకూడదండి.
అర్థమైంది.
ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి కొన్ని విషయాల్లో, లేదంటే వీళ్ళకి ప్రతిరోజు ఆటంకాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అనేక ఉత్సవాలు జరుగుతాయి, జన సమీకరణ జరుగుతుంది, భక్తులు ఉంటారు, పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయంలోనూ మనం భయపడతా భయపడతా ఉంటే బెంగ బెంగ బిక్కు బిక్కుమంటే ఎలా బతుకుతారండి? ఆడ అధికారంలో ఉన్న ప్రమాదమే, ప్రతిపక్షంలో ఉన్న ప్రమాదమే. అసలు రాజకీయాల్లో ఉండకూడదు. అతను రాజకీయాల్లో ఉండకూడదు అంటే అతని మీద రోజు 100 తప్పులు చేశాడు.
హ్మ్.
ఆ 100 తప్పులకు సంబంధించి అతను లోపల పెట్టాలా, అతను వేళ్ళు కత్తిరించాలా. ఆటోమేటిక్గా పోయిన వాళ్ళు పోగా మిగిలిన మేజవాణి బృందం కూడా ఏదో పార్టీలో చేరుకుంటారు. Janasena, TDP, బీజేపీలో చేరిన వాళ్ళు ఎవరంటే కాంగ్రెస్లో పోతారు. ఆ రాజకీయ పార్టీ అనేటువంటి దాన్ని ఉండకూడదు. ఇక 6 నెలల లోపల ముగించకపోతే వీళ్ళు ఈ పనులు ఏమీ చేసుకునేవారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
Okay. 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 So thank you sir, icon politics వచ్చినందుకు.